సో హుదూద్ lankapatnamlo పంతొమ్మిదో డివిజన్లో ఉన్నాయి హుదూద్ ఉంది, హుదూద్ హౌసెస్ ప్లాట్స్. ఇవి హుదూద్ ఎవరైతే ఇబ్బంది కలిగి ఉండే వాళ్ళ ఆస్తి నట్టాలు, రెండోది ఏంటంటే హౌస్ అది కోల్పోయారు వాళ్ళందరి కోసమని సో హుదూద్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది గవర్నమెంట్. సో దాన్ని కన్స్ట్రక్షన్ చేసిన ఏజెన్సీ కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్. సో మొత్తం అంతా కూడా సో అక్కడ ఉన్న లబ్ధిదారులు మన వాళ్ళు కాబట్టి, వాళ్ళు ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉందో డ్రింకింగ్ డ్రింకింగ్ వాటరు, రెండోది ఏమోని వాటర్ మన శానిటేషన్, ఇవన్నీ కూడా చేయాల్సిన నగరపాలక సంస్థ పైన ఆధారపడింది కాబట్టి మన వైపు నుంచి ఆ సర్వీసెస్ అన్నీ అందిస్తున్నాము. బట్ అయితే ఎవరైతే ఆ ప్లాట్లో ఉంటున్నారో, ఎవరైతే అలాట్మెంట్ చేశారో, సో వాళ్ళకి అలాట్మెంట్ అయితే కంపల్సరీ సో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి అప్లై చేసుకుంటే, వాళ్ళు మీటర్కి అప్లై చేసుకుంటే మీటర్ అలాట్ చేయడం జరుగుతుంది. సో అక్కడ కూడా ఏదైనా ఇష్యూ ఉంటే హౌసింగ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో ఎవరైతే అప్లై చేసినా కూడా మీటర్ ఇవ్వకపోతే సో మన దగ్గర నుంచి కూడా వాళ్ళందరినీ కూడా పంపించి, అలాగే ఏదైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కట్టించాల్సిన కనెక్షన్కి డబ్బులు కట్టితే అదే ఒకటి వాళ్ళందరికీ కూడా మీటర్ ఇప్పించే విధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరికీ మీటర్ కనెక్షన్ ఇచ్చి విద్యుత్ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, అక్కడ ఏమంటున్నారంటే లాస్ట్ టైం మేము కరెంట్ మీటర్ డబ్బులు కట్టామండి, మళ్ళీ వెనక్కి ఇచ్చేసారు, కానీ మాకు కరెంట్ కరెంట్ ఎలా అలాట్మెంట్ చేయలేదు, దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు, మాకు ఇబ్బంది పడుతున్నాం సార్. గత ఐదు సంవత్సరాలు బట్టి ఒక్క పూట చీకట్లో ఉండాలంటే మనం సఫర్ అవుతాం. అలాంటిది ఫైవ్ ఇయర్స్ బట్టి చీకట్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ ప్రాబ్లం చూస్తే ఫైనాన్షియల్గా వీకు, అదేవిధంగా ఆక్యుపైడ్ are unauthorised established అయ్యారో లేకపోతే ఏది జరిగిందో దాన్ని రెక్టిఫికేషన్ కోసం మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్?
సో ఇది ఇండివిజువల్గా ఏ బెనిఫిషరీకి సంబంధించి ఆ బెనిఫిషరీ తీసుకోవాల్సిన సరే ఇది కరెంట్ అనేది వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉంటే సో మన నోటీస్లో ఇప్పటి వరకు రాలేదు, మీరు మా నోటీస్ తెచ్చారు, మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బట్ అయితే ఒకసారి మా మా శానిటేషన్ మా సెక్రటరీస్ అందరినీ ఒకసారి పంపించి వాళ్ళకి ఏది ఇష్యూ ఉంది, రెండోది ఎవరికి అలాట్మెంట్ అయ్యింది, ఎవరికి అలాట్మెంట్ కాలేదన్నది కూడా ఒక సర్వే చేసి అలాట్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా మీటర్ కనెక్షన్ ఇవ్వడానికి, ఒకవేళ మీటర్ కనెక్షన్ ఇవ్వడానికి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఏదైనా ఇష్యూ ఉంటే హౌసింగ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళందరికీ మీటర్ కనెక్షన్ ఇప్పించడానికి చర్యలు తీసుకుంటుంది. సో కాబట్టి నగరపాలక సంస్థలో కానీ లేదంటే సచివాలయంలో కానీ ఆ బెనిఫిషరీని అందరినీ కూడా కలిస్తే వాళ్ళందరికీ కూడా మీటర్ ఇవ్వడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.